హాయ్ అండి, బిగ్ బాస్ అయిపోయింది. బిగ్ బాస్ చూసే ప్రేక్షకులు కానీ మా ఛానల్ని ఆదరించే బిగ్ బాస్ అభిమానులు ఉంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని వచ్చానండి మీకోసం. స్టార్ మాలో ఆదివారం, స్టార్ మా ఆదివారం అనేది ఒక ప్రోగ్రాం వస్తుంటుంది. మన దానికి శ్రీముఖి గారు లీడ్ చేస్తుంటారు. మీరంతా చూస్తుంటారు కదా, ఆదివారం 11 o'clockకి వచ్చి సీరియల్ యాక్టర్స్ అందరూ సందడి చేస్తుంటారు. ఈ ఆదివారం ఏంట్రా అంటే మనం ఎంతగానో మిస్ అవుతున్న బిగ్ బాస్ కంటెంట్ వస్తున్నారు. నిఖిల్ గారు వస్తున్నారు, అవినాష్ గారు వస్తున్నారు, అండ్ మన ఎవరు యష్మి వస్తున్నారు, ప్రేరణ వస్తున్నారు, టేస్టీ తేజ, వీళ్ళంతా రావడం జరిగింది. ఏంట్రా ట్విస్ట్ అంటే దీంట్లో మన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ నిఖిల్ గారి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కూడా రావడం జరిగిందండి. ఆ అమ్మాయి సీరియల్ యాక్టర్స్ టీంలో రావడం జరిగింది. దాంట్లో మానస్ గారు ఉన్నారు, అండ్ ఎక్స్ మన సీజన్లో చేసిన చాలామంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే శ్రీముఖి గారు అటు సైడ్ నిఖిల్ విన్నర్ అని పిలిచి అనౌన్స్ చేసి అందరినీ పరిచయం చేస్తా అన్నారు. అప్పుడు పాపం ఆ అమ్మాయి ముఖం చూడాలి ఎలా అయిపోయిందంటే నిఖిల్ గారు అమ్మాయి మధ్యలో ఎలా ఉండబోతుందని ఇంట్రెస్ట్గా మారింది ఆ ఎపిసోడ్. ఎందుకంటే నిఖిల్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ గురించి అందరికీ తెలుసు కదా. వాళ్ళిద్దరూ ఇప్పుడు ఆదివారం పరివార్ దాంట్లో సండే కలవబోతున్నారు. బిగ్ బాస్ ఇష్టపడే ప్రేక్షకులు ఎంతోమంది ఉంటారు కాబట్టి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి వచ్చామండి. ప్లీజ్ వాచ్ సండే చూడండి. నిఖిల్ అండ్ వాళ్ళ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉంటారో, వాళ్ళిద్దరి మధ్య మొత్తం ఎపిసోడ్ ఎలా జరుగుతుందో ఆసక్తికరంగా మారింది ఆ టీజర్. పాత ప్రేమికులు అండి, విడిపోయిన పాత ప్రేమికులు మళ్ళీ మన శ్రీముఖి గారి పుణ్యాన కలవబోతున్నారు. అది నిజంగా అంటే ఎదురెదురు పడబోతున్నారు. ఆమెను చూసి ఇతను సీరియస్గా ఉండడం, ఇతను చూసి కావ్య గారు సీరియస్గా ఉండడం చూడాలి. నిఖిల్ కావ్య గారు మళ్ళీ ఒక ఫ్రేమ్లో రాబోతున్నారు. అంటే కలుస్తారా లేదా అనేది టీజర్లో చూపిలే కాబట్టి వెయిటింగ్ ఫర్ ఆదివారం, స్టార్ మా ఆదివారం ఎపిసోడ్ 11 o'clock రాబోతుంది. కావ్య అండ్ నిఖిల్ గారు కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు వాళ్ళు కలవాలని, వాళ్ళు ఎదురెదురు అయితే పడ్డారు టీజర్లో, మీరు కూడా చూసింటారు. చూడాలి వాళ్ళిద్దరు కలుస్తారా లేదా, వాళ్ళిద్దరి మధ్య ఏమైనా ఎపిసోడ్ పెడుతుందా మన శ్రీముఖి గారు అని చూడాలి. నిఖిల్ గారు కావ్య గారు కలిస్తే బాగుంటుందని ఎంతమంది అనుకుంటున్నారు కింద కామెంట్లో తెలియజేయండి. సాయిరామ్.